నేను చెప్పిన షాప్ ఇదే అన్నా.
ఇదేనా?
రారా ఆరా. ఏయ్ అన్న శంకర్ దాదా నమస్కారం పెట్టు.
నమస్తే అన్న.
ఓకే ఓకే, ఈ ఫోటో పెద్ద చేయాలి, ఎంత టైం పట్టుద్ది?
ఎంతసేపు? ఆ టూ మినిట్స్ అన్నా. ఏది, నువ్వు ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తా.
బుజ్జి పెద్ద అయితే ఎలా ఉంటుందో.
కంగారు ఎందుకన్నా, వస్తుంది కదా. వచ్చేసింది.
ఏది ఏది ఏది? నేను పెద్ద చేయమన్నది ఫోటోను కాదు, ఫోటోలో ఉన్న నా బుజ్జిని. దానికి ఇప్పుడు ఇరవై ఏళ్ళు ఉంటాయి.
కొంచెం టైం పట్టుద్దన్నా.
పర్లేదు. అగా పెద్ద అయిన తర్వాత కూడా ఇలాగే ఉంటుందా?
అవునన్నా.
కుదరదు. రేట్ ఎక్కువైనా సరే దానికి మంచి డ్రెస్ వేసి తీసుకురా.
అబ్బో అలాగే, కొంచెం సోఫాలో కూర్చొని వచ్చేస్తాను.
అలాగే
అన్నా అదరగొట్టేసావన్నా, నువ్వు పదా.
రండి కూర్చుందా.
ఎందుకన్నా బట్టలకి అంత ఖర్చు? బుజ్జి పెద్దదైనా సిగ్గుబిళ్ళతో సిగ్గుపడుతుంటేనే బాగుంటుందన్నా. అబ్బో అది కదన్నా, దాని గురించి వదిన వదిన గురించి రౌడీయిజం దాదాగిరి తగ్గించేసావు. ఎలాగుండేవాడు ఎలాగైపోయావన్నా. బుజ్జి కోసం గల్లీ గల్లీ గజ్జి కుక్కలా తిరిగావు. నా మాట విని బుజ్జిని మర్చిపోన్నా.
అసలు నా బుజ్జి ఎలాంటి బుజ్జి తెలుసా నీకు?
మరి అలాంటి బుజ్జిని ఎలా మిస్ అయ్యావన్నా?
అది నా జీవితంలో జరిగిన ఒక విషాద సంఘటన. పెన్సిల్ పట్టుకొని పేపర్ మీద రాస్తే రబ్బర్తో తుడిచేసేవాడిని, బలపం పట్టుకొని పలక మీద రాస్తే ఉమ్ముతో తుడిచేసేవాడిని. కానీ ఆ సంఘటన నా హృదయంలో రాసుకున్నా, చెరగదు, చెరిగిపోదు.
అసలు ఏం జరిగిందన్నా?
తూలీగా తూలీగా ఎందాక పరిగెడతావే, ఆ పాట ఆ రోజుల్లో బాగా ఫేమస్. అప్పుడు నా వయసు పదేళ్ళు, నా బుజ్జి వయసు ఆరేళ్ళు. ఇద్దరం చెరువు టైరు పట్టుకొని అదే పాట పాడుకుంటూ ఆడుకుంటున్నాం. ఆ ఆటలో అనుకోకుండా హైవే ఎక్కేశాం. నాకంటే నా బుజ్జి తొందరగా వెళ్ళిపోవాలన్న ఉద్దేశంతో టైరు దొర్లించుకుంటూ ముందుగా వెళ్ళిపోయింది. ఆ వెళ్ళిపోవటం వెళ్ళిపోవటం ఎంతవరకు తిరిగి రాలేదు.
అన్నా కొన్ని బుజ్జి ఇంకా టైరాటే ఆడుకుంటుందేమో.
అంత ఓపిక దానికున్నా టైరుకుండదు, అరిగిపోయి ఉంటది కదా.
ఓ
లోపలికి వెళ్ళి చూసాబో
రేయ్ ఏంద్రా లేటు? ఫోటో అయిందా?
ఏంటి అయ్యేది? షార్ట్ సర్క్యూట్ అయ్యి కంప్యూటర్ కాలిపోయింది.
సరే సరే, మా చిన్న బుజ్జి ఫోటో ఇచ్చే.
ఆ కంప్యూటర్తో పాటు ఇది కూడా కాలిపోయింది.
ఏంట్రా ఇది? శంకరం తెలిసి చంపేస్తాడు రా.
నువ్వే నన్ను కాపాడాలన్నా.
ఏరా అయిందా?
వస్తున్నా. ముమైత్ ఖాన్ దీంతో మేనేజ్ చేస్తా. కుచా అన్నా, ఆశ్చర్యం, అద్భుతం. నీ సిగ్గపిల్ల బుజ్జి ఎవరో కాదు, ముమైత్ ఖాన్.
ఏంటి నా కాబోయే పెళ్ళం సినిమా యాక్టరా? ఎంత శుభం చెప్పావురా. ఆగు, నా బుజ్జి ఫోటో ఏది?
ఇదే అన్నా, అది పెద్ద చేస్తేనే ఇది అయిందన్నా.
ఇది కదా చిన్నప్పుడు ఫోటో. ఓహో, అయితే పద నా బుజ్జి దగ్గరికి.
ఎక్కడికన్నా అన్నా? అప్పుడంటే వదిన నీ బుజ్జి కానీ ఇప్పుడు మంచి రేంజ్లో ముమైత్ ఖాన్ అన్నా. డబ్బులు బాగా సంపాదించి మర్చిపోయి ఉంటుందన్నా.
ఏడిశావు. నా మమ్మీ గారి గురించి నీకే తెలుసా? ఇప్పటికి ఇంకా నా వయసు నిండా పదహారే, చీటికి మాటికి చెయ్యి చుట్టూ కుర్రాళ్ళే. పదండి బుజ్జి.
పదా.
Your honour, ఈ అంజలి నేరం చేసినట్టుగా సాక్ష్యాధారాలన్నీ బలంగా ఉన్నాయి కదండి. అందుకే ఈ ముద్దాయికి బెయిల్ నిరాకరించవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నానండి.
మిస్టర్ హరిశ్చంద్ర, Your honour, ఆడపిల్ల జీవితం ఆవకాయ పచ్చడి ఒక్కలాంటిదే. ఉప్పు కారం తక్కువైనా, మెంతులు ఆవాలు ఎక్కువైనా, కల్తీ నూనె వాడినా, తడి చేతులు తగిలినా పచ్చడి పాడైపోద్ది. అలాగే తేడా వస్తే పచ్చడి ఆడపిల్ల జీవితం కూడా పాడైపోద్ది. అందుకని ఆవకాయ పచ్చడిలో ఆడపిల్ల మీరు
మిస్టర్ హరిశ్చంద్ర, మీరు చెప్పదలుచుకున్నదేదో సూటిగా చెప్పండి.
చూసి చెప్పానా సార్? అదే your honour, నిజానిజాలు నిర్ధారణ కాకుండా అమాయకురాలన్న నా క్లయింట్ని దోషి అనుకోవడం తప్పు కదా సార్. నా క్లయింట్ నిర్దోషి అని నిరూపించుకోవడానికి నాకు కొంచెం టైం కావాలండి. అందుకని ఈ కేసు వాయిదా వేసి బెయిల్ మంజూరు చేయవలసిందిగా కోర్టు వారిని కోరుకుంటున్నాను.
ఏంటి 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 నువ్వు కోరేది? అబ్జెక్షన్ అన్నారు. ముద్దాయి బెయిల్ మంజూరు చేస్తే సాక్ష్యాధారాలన్నీ తారుమారు చేసే ప్రమాదం ఉంది. ఓహోహో, భలే పనేనే.
సాక్ష్యాధారాలు తారుమారు చేయడానికి ఇది స్త్రీ చేసినంత ఈజీ కాదు వీపీ పీపీ గారు. నా క్లయింట్కి తెలియకుండానే ఎవరో కావాలని ఇంట్లో డ్రగ్స్ పెట్టి ఈ కేసులో ఇరికించారు your honour.
Impossible. తన ఇంట్లో తనకు తెలియకుండా అంత పెద్ద మొత్తంలో డ్రగ్స్ ఎవరైనా పెట్టగలరా? అంతెందుకంట మీ ఇంట్లో మీకు తెలియకుండా ఎవరైనా ఏ వస్తువైనా ఉంచగలరా అని. ఓహోహో,
జడ్జి గారు, అయ్యా జడ్జి గారు, నాకు న్యాయం జరిపించండి, ధర్మాన్ని కాపాడండి, నాకు అన్యాయం జరిగింది.
అతన్ని వదలండి.
Thanks అండి మహాప్రభువులు.
ఎవరయ్యా నువ్వు? ఏమైంది?
సార్, సీట్లో కూర్చున్న శిబి చక్రవర్తిలా ఉన్నారు, నాకు మీరే న్యాయం జరిపించాలి, ధర్మాన్ని కాపాడండి.
జరిగిందేంటో ముందుకొచ్చి చెప్పండి.
నా పేరు వాలేశ్వరరావు సార్. పొద్దున్నే మా చుట్టాల పని మీద కోర్టుకు వచ్చానండి. అప్పుడేమో నేను మెట్లు దిగుతున్నానండి, ఈ పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారేమో మెట్లు ఎక్కుతున్నారండి.
అరే అరే అరే, చూసుకొని బావద్దు, భలే పనేనే.
మీరు కూడా చూసుకోవచ్చు కదా. సడన్ గా ఆయన నన్ను డాష్ కొట్టారు సార్. సార్ కొట్టారా లేదా?
కొడితే అవన్నీ పట్టించుకుంటావేంటి?
పెద్ద మనిషి కదా నేను పట్టించుకోలేదు సార్. తీరా పక్కకెళ్ళి చూస్తే జేబులో పర్సు లేదు, మెడలో చైన్ లేదు. తిరిగి చూస్తే ఈయన లేడు.
అంటే
ఈయన నాకు డాష్ కొట్టినట్టే కొట్టి నా మెడలో చైను జేబులో పర్సు కొట్టేశారు సార్.
నేను కొట్టేయడం ఏంటి? నేను నీకు దొంగలా కనపడుతున్నానా?
సార్, దొరైనా దొంగ అయినా దొరికేకే కదా సార్. భగవద్గీత మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తున్నానండి. కావాలంటే ఆయన జేబులు చెక్ చేయండి. నాది black colour leather money purse అండి. నా చైన్కి వెంకటేశ్వర స్వామి లాకెట్ కూడా ఉందండి, చూడండి సార్.
ఓహో, భలే పనేనే. నీ వస్తువులు నాకాడ ఎందుకుంటాయి? కావాలంటే చూసుకోండి. చూపిస్తాను.
చూసారా సార్, ఇవి నా వస్తువులే. కావాలంటే పర్సులో నా ఫోటో కూడా ఉంటుంది చూడండి
అవును ఉందండి.
Mister public prosecutor, what is this?
Your honour, ఈ రెండు నా జేబులోకి ఎలా వచ్చాయో నాకు తెలియదండి. అర్థమైంది అర్థమైంది. డాష్ కొట్టినప్పుడు ఇతనే నా జేబులో పెట్టుంటాడు.
అంటే అవన్నీ మీరు కొట్టేలేదంటారు.
భలే పనేనే, ఇతనే పెట్టాడంటే.
Thank you. Note this point your honour. Yes, you are correct. అవి మీ జేబులో ఇతనే పెట్టాడు.
Thanks.
క్షమించాలి your honour.
Sir.
కావాలనే నేను ఈ నాటకం ఆడించాను. పీపీ గారు ఒంటికంటుకున్న బట్టల్లోనే ఆయనకి తెలియకుండా అవి పెట్టగలిగినప్పుడు ఒంటరిగా ఈ అంజలి ఉంటున్న ఇంట్లో తనకు తెలియకుండానే ఎవరో డ్రగ్స్ పెట్టే అవకాశం ఉంది కదా your honour.
ఉంది కదా.
ఈ కేసులో ముద్దా అయిన కుమారి అంజలికి బెయిల్ మంజూరు చేస్తూ ఈ కేసును వచ్చే నెల ఐదవ తేదీకి వాయిదా వేయడమైనది.
అరే దాదారా, రే దొరబాబుకా డాక్టర్ అమ్మతో పెళ్ళి అయిపోతే నా బ్రోకర్ ఉద్యోగం పోయినట్టే కదరా.
ఏమైందిరా నీకు? ఎందుకురా ఏడుస్తున్నా?
ఇంకా నాకు వేరే పనే ఉందిరా. అందుకే ఈ బ్రాంతిలో ఈ పురుగుల మందు కలుపుకుని.
తాగేసావా?
లేదురా, తాగుతానురా. మీ అందరికి పార్టీ ఇచ్చాక అప్పుడు తాగి చచ్చిపోతానురా.
తాగరా, తొందరగా తాగరా. ఇంతవరకు నేను ఎన్నో సీన్లు చూశాను కానీ కళ్ళ ముందు చావు సీన్ ఎప్పుడు చూడలేదురా. తాగరా, చావరా.
సావమంటావురా? నా సావు సిన్నికి చూడాలని ఉందంటరా. నీ అబ్బ నా సావు నీకంత కామెడీగా దొప్పించుకుందట్రా. సత్తాను రా, సత్తాను. ఆ నాయుడు గడు కూడా వచ్చాక ఆడికి కూడా ఓ పెగ్గ పోసి కడసారి చూపు చూసేసి అప్పుడు సత్తాను రా.
సత్తిపండు, సత్తిపండు, ఏంట్రా నువ్వు చచ్చిపోవడానికి డిసైడ్ అయిపోయావా?
నాయుడు, నాయుడు
వీళ్ళందరికీ పార్టీ ఇస్తున్నావుగా.
అవునరా, నీకోసమే వెయిటింగ్ రా. దారా, నువ్వు కూడా పెగ్గించుకోరా, నేను చచ్చిపోతాను రా.
వద్దురా, నువ్వు చావటానికి వీల్లేదు. నేను చచ్చినా నువ్వు చావటానికి వీల్లేదు, అంతే.
చూసారా చూసారా, వీడికి నేనంటే ఎంత ప్రేమ. అందుకే రా వీడంటే నాకు అంత ఇష్టం. ఎర్రా ఎర్రా నాయుడు, నీకు చిన్నప్పటి నుంచి నేనంటే ఎంత ఇష్టం కదరా.
లేదురా, గంట క్రితం నుంచి. ఆ అంటావుంట్రా, ఇవాళ నా పుట్టినరోజురా.
పుట్టినరోజా?
పుట్టినరోజా? ఎందుకురా అంత ఆశ్చర్యపోతారు? ఏ నేను పుట్టకూడదా? అందుకే ఈ రోజు ఇంటి చావద్దు అంటున్నాను.
ఏ నేను చచ్చి దొప్పించుకుంటే నీకేంటంటే నష్టం?
నెక్స్ట్ అంటావేంట్రా? ఇవాళ నువ్వు చచ్చిపోయావనుకో, నా పుట్టినరోజు నేను సరదాగా చేసుకోలేను. నీ శవాన్ని మేము శ్మశానాన్ని తీసుకెళ్తాం, అక్కడ నిన్ను కాల్చడం, మేము స్నానాలు చేయటం అంతటితో సరిపోయిందా? మళ్ళీ రేపు వెళ్తాం, పాలు పొంగించడం, బూరెలు వండుకొని తింటాం. ఈ సంవత్సరంతో సరిపోదురా? మళ్ళీ వచ్చే సంవత్సరం నీ డెత్ డే నా బర్త్ డే ఒకే రోజు వస్తుందిరా. నువ్వు చావటం నేను పుట్టడం, నేను పుట్టడం నువ్వు చావటం, నువ్వు పుట్టి నేను చచ్చి, నేను చచ్చి నువ్వు పుట్టి, జీవితాంతం నేను బర్త్డే చేసుకునే అవకాశం ఉంటుందిరా బాబా.
అంటే నీ బోడి బర్త్డే కోసం నా డెత్ డే పోస్ట్ పోన్ చేసుకోమంటావా? నీలాంటి ఫ్రెండ్ ఉండబట్టారా సిగ్గుతో వెంటనే చచ్చిపోవాలనిపిస్తుంది.
అసలు నువ్వు చచ్చిపోవాల్సిన అవసరం నీకేంట్రా?
ఏంటేంట్రా, నాకు ఈ పెళ్ళిళ్ళ బ్రోకర్ ఉద్యోగం పోతే మీలాగా పెర్మనెంట్ పనులు లేవు కదా.
నీకు ఉద్యోగం లేకపోవడం ఏంట్రా? హాస్పిటల్లో నీ కాంపౌండర్ ఉద్యోగం ఇస్తారని దొరబాబు నాకు చెప్పి పంపించాడు రా.
నిజమా? అయితే ఆనందంతో పార్టీ చేసేసుకుందాం.
ఆ డబ్బా ఏంట్రా బుడబుక్కలు డబ్బునే డబ్బుతున్నా?
డబ్బా ఖాళీగా ఉంది, పురుగుల మందు బ్రాందీలో కలిపేసానేమో డౌట్ గా ఉందిరా.